నమస్తే, welcome to BRK. నేను మీ హిమోష. ఈరోజు మనతో పాటు ఉన్నారు Ram Mohan Namile గారు, retired chief manager, bank guest faculty. వారైతే మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి అనేక విషయాలైతే మనం మాట్లాడదాం. మరి మాత్రం ఆలస్యం చేయకుండా మాట్లాడేద్దామా? సార్ నమస్కారం,
నమస్తే అమ్మా హిమవర్ష.
ఎట్లున్నారు సార్?
ఫైన్ అమ్మా.
నేను కూడా చాలా బాగున్నాను సార్.
Fine, good.
మీరు రావడం అయితే నిజంగా చాలా హ్యాపీగా ఉంది సార్.
Thank you.
ఈరోజు అయితే మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా మంచి మంచి విషయాలు అయితే మాట్లాడుకుందాం సార్.
షూర్.
రెడీయా సార్?
యా.
ఓకే సార్, ఇప్పుడు మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనం ఇదివరకు కూడా మాట్లాడుకున్నాం, మహిళలు, ముచ్చట్లు, మొబైల్స్. వినడానికే చాలా డిఫరెంట్గా ఉంది కదా sir?
M M M.
Yeah, M M M different అంటే నిజంగా వినే వాళ్ళకి కూడా డిఫికల్ట్ ఉంటుంది డెఫినెట్లీ అంటారా?
Yeah యా yeah yeah.
So మహిళలు, మొబైల్స్, ముచ్చట్లు. మహిళలు అంటేనే ముచ్చట్లు అంతే అంటారు కదా?
యా, అంతే.
మహిళలు అంటేనే ముచ్చట్లు, ముచ్చట్లు అంటేనే మొబైల్స్.
యా, అవును.
చూసారా క్యాల్కులేషన్?
యా యా.
సి, మహిళలు, మొబైల్స్, ముచ్చట్లు. మహిళలు అంటేనే ముచ్చట్లు, ముచ్చట్లు అంటేనే మొబైల్స్.
ముచ్చట్లు. యా, మొబైల్లో.
ముచ్చట్లు ఎక్కడ పెడతారు? డెఫినెట్లీ అంతే అంటారు కదా?
అంతే. ఇంట్లో టైం లేదు కదా.
అదొకప్పుడు సార్, ఇప్పుడు కాదు.
అది అదే ఇప్పుడు టైం లేదు ఇంట్లో, అందుకని మొబైల్లో.
డెఫినెట్లీ. యా. సో ఇదివరకు ఏంటంటే ముచ్చట్లు అనే వర్డ్కి వస్తే అసలు ఇంట్లో మన పనులన్నీ పూర్తి అయిపోయిన తర్వాత ఎక్కడికన్నా పోయి ముచ్చట పెట్టాలి, మాట్లాడుకోవాలి అంటేనే మనకు బల్లలు కావచ్చు, ఆరు బయట ఉండే గద్దెలు అంటారు.
యా, అవును.
తెలంగాణలో చూసుకున్నట్లయితే గద్దెలు అంటారు, ఆ ఆరు బయలు అలా అంటారు కదా.
అవును, గద్దెలు, ఆరు బయలు. యా యా యా,
అక్కడ వెళ్ళి పెద్దవాళ్ళతో, ఆ ముసలి వాళ్ళతో, ఇంకా నార్మల్గా మనకు ఆంటీలతో, వీళ్ళతో మాట్లాడుకుంటుంటారు సార్.
అవును.
అసలు ఇప్పుడు అదనేదే అంతరించిపోయిందని చెప్పాలి. నిజంగా అసలు అది ఎక్కడ కనిపించట్లేదు సార్. నిజంగా చూసుకున్నట్లయితే ఎక్కడ కూడా ఈ విధానము లేదు, వీళ్ళు మాట్లాడుకోవడం లేదు, పని చేసుకున్నామా, ఉన్నామా, ఉద్యోగాలకు వెళ్ళామా, వచ్చామా, ఇదే సరిపోతుంది.
అవును.
అసలు ఈ మహిళలు, మొబైల్స్, ముచ్చట్లు అసలు ఎందుకు ఇంత అడిక్ట్ అవుతున్నారు అని చెప్పవచ్చు. ఇప్పుడు ప్రేక్షకులకు మీరు ఏం చెప్తారు మరి? మీ తరఫు నుంచి ఏం చెప్తారు?
ఒకటమ్మా, నేను నేను సమాజంలో ఏం జరుగుతుంది అని తెలుసుకోవడానికి నాకు సొంత కారు ఉన్నప్పటికీ కూడా నేను మెట్రోలో కానీ ఆర్టీసీ బస్సులో కానీ ట్రావెల్ చేస్తాను.
Yes sir.
Metro prepaid card ఉంటుంది. ఆర్టీసీలో high end pass, green buses వరకు పనిచేసే అన్నిట్లో ఎక్కుతుంటాను. నేను మామూలుగా ఒక డైలాగ్ పికప్ చేసుకుంటాను పక్క ప్యాసింజర్తో ఊరికేనే, అంటే what is going on in the society తెలియడానికి. ర్యాపిడో వాటిలో ఓలాలో పోతున్నప్పుడు కూడా I will pick up a dialogue with the drivers.
I think it's really good thing sir.
అంటే సోషల్ స్టేటస్, డ్రైవర్స్ ఎట్లుంటున్నారు, వాళ్ళ ఫ్యామిలీస్ ఎట్లున్నాయనేసి మనకు ఒక అవగాహన కలుగుతుంది.
అవును సార్.
బస్సులో కూడా తోటి ప్యాసింజర్స్.
బేసిక్గా మహిళలకి మనకి రెండే రెండు ప్రధానమైనటువంటి జెండర్స్, మేల్ అండ్ ఫిమేల్. ఇంకా ట్రాన్స్జెండర్ అవి ఇవి అడపదడప ఉన్నా కూడా అవి పెద్ద పరిగణలోకి తీసుకోవాల్సిన పని లేదు. So we have to respect them, that's a different question. But ప్రధానంగా రెండు జెండర్స్లో ఎవరి జెండర్ పరంగా ఆడవాళ్ళు ఆలో పర్సీవ్ చేసుకునే విధానము, ఆలోచించే విధానము, మాట్లాడే విధానము డిఫరెంట్గా ఉంటుంది, జెంట్స్ది డిఫరెంట్గా ఉంటుంది.
అవును sir.
This is a common knowledge, అందరికీ తెలవాలి. అదే కాకుండా each gender should respect the other gender, number one. ఎందుకంటే వాళ్ళ స్వభావం వాళ్ళది కదా, they cannot come out of it.
Yeah! Definitely.
And if you don't respect or don't tolerate, respect is ఇంకా high end, if you don't tolerate that you cannot live with them కదా. మనం ఏ ఫ్యామిలీలో తీసుకున్నా కూడా భార్యాభర్తలు సపరేట్ జెండర్సు, కొడుకులు బిడ్డలు ఉన్నప్పుడు మళ్ళీ వాళ్ళు డిఫరెంట్, కోడళ్ళు పెరిగితే, సో మ్యూచువల్గా one gender has to respect the other gender, number one.
Yes.
ఇప్పుడు మహిళల పాయింట్కి వస్తే, ఇంతకుముందు ఇళ్లలోనే పని అయిన తర్వాత వాళ్ళు ఏదో ముచ్చట పెట్టుకునే వాళ్ళు పక్క ఇంటి వాళ్ళతోనే, లేకపోతే ఇంట్లో అత్తా కోడళ్ళ మధ్యలో కూడా సంభాషణ జరిగేది. ఈ ఈ సంభాషణలో కొంత గొడవలు కూడా ఉండే అవకాశం ఉండేది.
Definitely sir.
గొడవ ఎండ్ అయ్యేప్పటికీ మళ్ళీ నార్మల్గా వచ్చేటి, ఇవన్నీ సహజంగా జరిగేటివి. ఇప్పుడు మారిన పరిస్థితులలో అర్బనైజేషన్ చాలా పెరిగింది. అంటే గ్రామీణ ప్రాంతంలో నుంచి అందరూ కూడా మెల్లమెల్లగా అర్బనైజేషన్కి, మన తెలంగాణ తీసుకుంటే కనుక ఎక్సెప్ట్ ఫార్ ఫ్లంగ్ డిస్ట్రిక్ట్స్ అయినటువంటి ఆదిలాబాదు, ఆసిఫాబాదు అలాంటివి తప్ప రెండు మూడు గంటలు నాలుగైదు గంటల గ్యాప్లోనే ఉన్నాయి. అంటే మార్నింగ్ పోతే మళ్ళీ సిటీకి రావచ్చు, మళ్ళీ పోవచ్చు. సో మొత్తము స్టేట్ అంతా కలిపి హైదరాబాద్ సిటీ అని అనుకోవచ్చు.
<chuckles>
చాలామందికి వాళ్ళ ఊళ్ళో ఒక కాలు ఉంటుంది, హైదరాబాద్లో సిటీలో ఒక కాలు ఉంటుంది. అంటే అక్కడ ఒక ఇల్లు ఉంటుంది, ఇక్కడ ఇల్లు ఉంటుంది, అక్కడ ఫామ్ ఉండొచ్చు, అగ్రికల్చరు. మళ్ళీ ప్లస్ ఇక్కడ నేను చాలామంది డ్రైవర్లతో మాట్లాడుతున్నప్పుడు కూడా ఓలా దీంట్లో ఊళ్ళో వాళ్ళకు రెండు ఎకరాలు మూడు ఎకరాలు నాలుగు ల్యాండ్ ఉంటుంది. వాళ్ళ పేరెంట్స్ వాళ్ళ వ్యవసాయం చేస్తుంటారు, వాళ్ళు ఇక్కడ వీళ్ళు ఈ డ్రైవింగ్లో ఉంటారు. ఇప్పుడు మనం ఈ పాయింట్కి వస్తున్నప్పుడు కుంతీదేవికి ఒక శాపం వద్దమ్మ.
హ్మ్.
కర్ణుడి వృత్తాంతము ఆయన పబ్లిక్ పబ్లిసైజ్ చేయలేదు కుంతి, ఫర్ what ever. అప్పుడుండే ఇప్పుడు యాభై వంద ఏళ్ళకు విపరీతంగా చేంజెస్ వస్తున్నాయి. మహాభారతం జరిగి ఐదు వేలు ఏళ్ళు జరుగుతుంది.
<chuckles> అవును సార్.
అప్పుడు సామాజిక పరిస్థితులు ఎట్లుంటాయో అనేసి ఆమె భయపడి she did not reveal the birth of the Karna. ఆమెను నీళ్ళలో వదిలేసింది. ఫార్చునేట్లీ ఆయన ఎవరు ఆ నీళ్ళలో మునిగిపోలేదు, because సూర్య భగవాన్ని దయవల్ల కలిగిన వాడు కాబట్టి he has taken the care of it. అలా పెరిగాడు. ఆ తర్వాత కానీ పాండవులకు తెలియలేదు కర్ణుడు వాళ్ళ బ్రదర్ అనేసి. ఒకవేళ తెలిసి ఉంటే మహాభారతం జరిగేది కాదేమో, కర్ణుడు వీళ్ళ సైడ్ వస్తే దుర్యోధనికి స్ట్రెంత్ లేదు, ఇవన్నీ ఉన్నాయి. తర్వాత కుంతి చెప్పినప్పుడు ఇతనికి కూడా తర్పణం వదలాలి మీ అన్నయ్యని చెప్పినట్టు ధర్మరాజు ఆడవాళ్ళకి కామన్గా ఒక శాపం ఇస్తాడు. మీ నోటిలో మాట దాగుండ దాగుండకపోవుగాక. అంటే you cannot keep the words inside. ఆయన శాపం ఇచ్చినా కూడా ఇప్పటికి కూడా ఆడవాళ్ళు చెప్పదలుచుకున్నవి చెప్తారు, చెప్ప వద్దనుకుంటే చెప్పరు.
<chuckles>
Even that is my observation.
Definitely sir. Definitely చెప్పరు సార్. చెప్పరు.
డెఫినెట్గా ఆ శాపము ఫీబుల్ అయిపోయింది.
అసలు చెప్పరు సార్. చెప్పను కూడా చెప్పరు.
చెప్పరు, చెప్పాలనుకునే మాట దాచిపెట్టరు, చెప్పాలనుకునే చెప్పేయడమే.
డెఫినెట్. ఒక్కసారి వద్దు అనుకున్నారంటే ఇంక అది స్టాప్.
యా,
డెఫినైట్‌లీ అది అంక అక్కడికి ఇంకా స్ట్రక్ అయిపోద్ది.
అంతే, ఫిక్స్ అయిపోతారు.
ఆల్ ఆల్రెడీ అక్కడ ఫిక్స్ అయిపోతారు. ఇది చెప్పకూడదు. ఇది చెప్పాలి.
యా యా అయితే సహజంగా వాళ్ళకి అంటే కుదిరితే ముచ్చట, కాకుంటే లొల్లి, లేకుంటే లొల్లి అనేసి రెండిటికి రెండే. ముచ్చట అంటే నార్మల్గా పోతుంది, లొల్లి అంటే కొంచెం అభిప్రాయ భేదం వచ్చినప్పుడు కొంచెం లొల్లి పెట్టడం అనేది జరుగుతుంది. ఇంకా దానికి మించితే కొట్లాట. ఆడవాళ్ళు ఆడవాళ్ళు కూడా సిగ్గపట్టుకొని కొట్లాడే సన్నివేశాలు సినిమాలో ఉన్నాయి, మనము పబ్లిక్లో లైవ్లో కూడా చూస్తుంటాం మనము.
లైవ్‌లో కూడా చాలా చూసాం సార్. అవునండి. బస్‌లలో కావచ్చు, ఇంకా ఏదైనా ప్లేస్‌లలో కావచ్చు.
బ బస్సులు కూడా ఉన్న ఆ సీట్ల దగ్గర గొడవ.
డెఫినైట్‌లీ. <chuckles>
సో ఇలాంటివి జరుగుతాయి. అయితే నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే మనకి రెండు టైం పాస్ జరగడం అటుకట్టమ్మా.
హ్మ్.
అంటే ఒక ప్రొడక్టివ్ టైం పాస్ జరగాలి కదా, యాక్టివ్ బోర్ కొట్టకుండా.
అవును. హ్మ్.
ప్రొడక్టివ్ యాక్టివ్ ఇంకా హై ఎండ్ టర్మ్స్.
హ్మ్.
ఇప్పుడు లేడీస్ కూడా ఎంపవర్మెంట్ చాలా పెరిగింది.
హ్మ్.
బట్ మనము we are not talking about the very high end ladies where they have graduated, post graduated, doing very high end jobs చేస్తున్న వాళ్ళని పక్కన పెట్టి కూడా కొంచెం నిమ్న నిమ్న తరగతి వాళ్ళని చూస్తే కూడా వాళ్ళు ఏదో జాబ్ చేస్తున్నారు, ఏదో చదువు చదువుతున్నారు. ఈ బస్సుల్లో వెయిట్ టైము ఒకటి, ట్రావెల్ టైం ఒకటమ్మా. ఈ రెండు టైం మనం చాలా వేస్ట్ చేస్తుంటాము. నేను మొబైల్ నేను నా దగ్గర ఎప్పుడు ఒక ఫైలు, ఒక రీడింగ్ మెటీరియల్, ఒక బుక్ ఉంటుంది, వైట్ పేపర్స్ ఉంటాయి రాసుకోవడానికి. I always keep a book. For example, this the book on parenting, art of successful parenting.
Nice. Nice book sir.
So I keep reading. నాకేదైనా థాట్స్ వస్తే immediately I keep a set of papers with me. I will be noting the thoughts. This is how use my wait time utilization, travel time utilization. అలాగే వెయిట్, మనం ఎక్కడైనా ఆఫీస్ పోయినాము, లోపల అతను మనకి పిలవలేదు, ఇంకా ఇంటర్వ్యూ టైం ఉంది, డాక్టర్ దగ్గరికి పోయినాము, లోపల పేషెంట్స్ ఉన్నారు, there also అక్కడ ఉన్న మ్యాగజైన్స్ కానీ లేకపోతే నా ఓన్ మెటీరియల్ కానీ నేను దిస్ నా సెషన్స్లో కూడా నేను చెప్తుంటాను, and don't waste wait and travel time, you should be utilized. నేను బస్ నేను బస్సులో గమనించిందంటే చాలామంది స్టూడెంట్స్, డిగ్రీ స్టూడెంట్స్ వాళ్ళు వీళ్ళు బస్సులో I will pick up a dialogue with him.
Definitely. Fantastic sir. నిజంగా.
నేను ఇంత చెప్పినట్టు ఒక అమ్మాయి ఈరోజు దాదాపుగా ఇరవై నిమిషాలు మాట్లాడుతూ ఉంది ఆమె. నేను సైదాబాద్ కాలనీ మొబైల్లో సైదాబాద్
మొబైల్‌లో. అసలు ఏమై ఉంటుందంటే సార్ అది నార్మల్‌గానే మనం మాట్లాడుకోవడానికే టైమ్ ఉండని కాలం ప్రెజెంట్ అయితే.
యా అయితే ఇరవై నిమిషాలు మాట్లాడిన తర్వాత ఆమె ఫోను మాట్లాడుతున్నప్పుడు డిస్టర్బ్ చేయొద్దని ఫోన్ పెట్టిన తర్వాత ఏమ్మాయి ఏం చేస్తున్నావు అంటే she is doing L L B second year in Keshav Memorial Law College.
అంత టైం లేకున్నా కూడా హ్మ్.
మీకు చెప్పేది ఏముంటుందమ్మా, రేడియేషన్ ఎఫెక్ట్ కదా, ఇరవై నిమిషాలు ఫోన్లో మాట్లాడేది ఏముంటుంది.
మనం టెక్స్ట్ పాసిబిలిటీ ఉంది కదా, ఏమన్నా మెసేజ్ టెక్స్ట్ చేయాలి, అవసరమైనప్పుడే మాట్లాడాలి.
అవును సార్. యాహ్! డెఫినెట్‌లీ. అంతే సార్.
కానీ ఆ తర్వాత డ్రైవర్లు మొత్తుకుంటుంటారు, తెలంగాణ భాషలో మొత్తుకోవడము, అక్కడ రాసి కూడా ఉంటుంది,
<chuckles> అరుస్తా ఉంటారు. మొబైల్స్ మాట్లాడుకుంటూ ఎక్కొద్దమ్మా, బస్సులు ఎక్కొద్దమ్మా అని చెప్పి.
దిగొద్దు. ఇది కాకుండా ఇంకోటి, ఈ హెడ్ ఫోన్స్ ఉంటాయి కదా, దాంట్లో ఒక ఆమె చనిపోయింది పాపం.
యాహ్! సార్.
హెడ్ Phones పెట్టుకొని
అవును sir. Radiations always radiation.
Head phones పెట్టుకొని దిగుతూ ఉంది, డ్రైవరు హార్న్ కొడతా ఉన్నాడు, ఈమెకి వినపడలేదు. She was crossing the road or something, she died on the spot.
Okay. Oh!
మనం ప్రమాదాలు కొని తెచ్చుకోవడం దీనికి.
అవునండి.
చనిపోయారు, క్యాపిటల్ పనిష్మెంట్ ఒక రకంగా మేలు, అంటే దాని ఇబ్బందులు దానికి ఉన్నా కూడా మ్యారీడ్ ఉమెన్ అయితే పిల్లల సంగతి ఎవరు చూసుకోవాలి, what about her husband, ఇవన్నీ సమస్యలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్. అవునండి. yeah! Definitely.
లేదు చావలేదు, కాలిరిగిపోయింది, అది ఇంకా ప్రాబ్లం, లైఫ్ అంతా అట్లా ఇది కనుక. సో ఎనీవే, నేను మహిళలకు కూడా మన ఈ డిస్కషన్ మూలాన తెలియజేసింది ఏంటంటే, instead of speaking over phone and disturbing others times, వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉందో లేదో, అంటే అవతలి వాడు మహిళ అయితే ఆమె కూడా ఇంట్రెస్ట్ అయితే you go on go on talking, but what is ultimately what you are what you are getting out of it. దాని బదులు ఒక బుక్ పెట్టుకో, నీకు నచ్చింది, నీ సబ్జెక్టు ఏదో, you keep reading.
Def
So <laughs> again combining these three, mobile ఎక్కువ యూస్ చేయడమే దేహానికి శరీరానికి మంచిది కాదు. రేడియేషన్ ఎఫెక్ట్ ఇమీడియట్గా లేకపోయినా ఇన్ కోర్స్ ఆఫ్ టైం ఉంటుంది. యాక్చువల్గా మొబైల్ని చేత్తో టచ్ చేయొద్దు. ఫోన్ స్టాండ్స్ ఉంటాయి కదా, మొబైల్ స్టాండ్స్, దాంట్లో పెట్టి ఇది ఉండాలి.
అవునండి.
ఇంట్లో కూడా మనకు గజం రెండు గజాలు దూరంలో ఉండాలి. అది మనం బయటికి తీసుకెళ్తున్నప్పుడు అవసరం.
సార్ మీరు అంటున్నారు కదా! అది మొబైల్స్ ఇంత దూరంలో ఉండాలని చెప్తున్నారు.
అవును,
మరి చాలా మంది I think ఆహ్, <tsk> it has a good thing or bad thing I don't know. Sorry for that. Definitely ఆహ్, girls or boys definitely ఆహ్, మిడ్ నైట్స్‌లో మొబైల్స్‌ని పిల్లో కింద, దిండు కింద పెట్టుకొని పడుకోవడాలనేది జరుగుతుంది.
it's not good అమ్మా, not at all good.
Definitely.
Definitely by by any common sense also.
yeah!
అంత పెద్ద డీప్ సైన్స్ కూడా అక్కర్లా.
హ్మ్. మనం అన్నట్లుగా తెలంగాణ భాషలో చూసుకున్నట్లయితే మెత్త కింద, దిండు కింద పెట్టుకొని మరి అట్లనే పడుకుంటారు. అది ఎందుకో కూడా అర్థం కాదు.
అంటే అడిక్షన్. ఇప్పుడు ఒకటి V I C why wise W S I wise అంటే
She is know already. He is know already. ఇదై ఇది బ్యాడ్ థింగ్ అని చెప్పి ఇద్దరికీ తెలుసు. వీళ్ళకి తెలుసు, వాళ్ళకి తెలుసు. అయినా కూడా యథావిధిగా అలాగే పెట్టుకోవడం జరుగుతుంది. అలాగే పడుకుంటారు.
అంటే ఇది ఇది ఒకటి అంటే రిస్ట్రెంట్ అంటాం మనము.
Yeah!
అంటే ఒక బ్యాడ్ థింగ్ నుంచి మనం దాన్ని చెయ్యకుండా ఉండడం అనేది రిస్ట్రెయింట్. రిస్ట్రెంట్ పర్సనల్ లెవెల్లో ఉండాలి.
డెఫినైట్లీ.
నేను బూతులు మాట్లాడొద్దు, you have to restrain.
Definitely. Yeah!
నీకు తెలుసు బూత్ పదాలు, but you don't speak.
Yeah! Yeah!
అది సంస్కారం.
Definitely sir.
అలాగే నాకు మొబైల్ కింద పెట్టుకోవచ్చు అని తెలుసు, అయినా నేను పెట్టుకుంటా అంటే ఇది ఒక రకమైన మూర్ఖత్వము.
పేరెంట్స్ కూడా, నేను ఇందాక పేరెంట్ బుక్ చూపించాను మీకు, పేరెంట్స్ కూడా చిన్నప్పటికీ ఒక పదేండ్ల లోపల కనుక పిల్లల్ని ప్రాపర్గా ట్రైన్ చేస్తే ఆ ఇంప్రెషన్సే దాదాపు లైఫ్లో చాలా కాలం ఉంటాయమ్మా. టెన్ టు ఫిఫ్టీన్ ఇయర్స్ లోపల మనం పిల్లల్ని ఏ రీతిగా తీర్చిదిద్దగలమో, కుమ్మరివాడు కుండలు తయారు చేసినట్టు తల్లిదండ్రులు పాటర్స్, పిల్లలు మట్టి. మట్టిని కుండ కింద తయారు చేయడం is the shaping of the personality of the these one. Parents ఇద్దరు కూడా mother father they should do these things. మనకు ఒక సామెత ఉంది, మొక్కై వంగనిది మానై వంగదు అనేసి.
Yeah!
తర్వాత కరెక్ట్ చేయడం కష్టము. ఎయిటీన్ ఇయర్స్ అయిన తర్వాత అయితే వాళ్ళకు కూడా లా నాలెడ్జ్ ఉంటుంది. ఎయిటీన్ ఇయర్స్ తర్వాత I'm a major, నువ్వు నాకు చెప్పక్కర్లేదు, I know everything, నువ్వు ఫాదర్ అయితే అయి ఉండొచ్చు.
Yeah!
ఆ లెవెల్కి వాళ్ళు అడిగే అవకాశం ఉంది కనుక ముందే మనం వాళ్ళని షేపింగ్ అప్ కరెక్ట్గా ఉండాలి. సో మహిళలు మొబైల్లో ఈ ముచ్చట్లకి టైం వేస్ట్ చేసే బదులు they can productively use their time in shaping the future of their children.
Nice sir. నిజంగా. Super sir. Definitely. Sir నిజంగా మీరు చెప్తుంటేనే ఇప్పుడే ఈ సెకండ్‌లోనే ఇలా మారిపోవాలి అనే విధంగా చెప్తున్నారు.
<laughs>
నిజంగా చూసుకున్నట్లయితే అంతే చెప్పిల్లు సార్. అంతే చెప్తున్నారు కూడా. చాలా బాగా చెప్పారు. That two మీరన్నట్లుగా ఆ మొబైల్స్, ముచ్చట్లు, మహిళలు. మహిళలంటేనే మొబైల్స్ అన్నట్టుగా చెప్పుతుంటేనే నవ్వుకుంటారేమో కానీ anyway ముచ్చట్లు మాత్రం కావాలి.
Yeah yeah అంటే ఎప్పుడైనా మా సీ సీరియస్ థింగ్ని హ్యూమరస్గా చెప్పాలి.
మొబైల్స్ మాత్రం కావాలి అంటారు.
సీరియస్ థింగ్ని సీరియస్గా చెప్తే వాళ్ళకి ఇష్టం ఉండదు.
యాహ్! హ్మ్.
హ్యూమరస్గా చెప్పాలి కానీ మెసేజ్ సీరియస్గా ఉండాలి.
Definitely.
That's what we attempted. <laughs>
Hundred percent right sir. అదే చెప్పారు సార్. Thank you sir.
Right,
నిజంగా మా ప్రేక్షకులకైతే ఈ మొబైల్స్, ముచ్చట్లు, మహిళలు, ఆహ్, then future గురించి కావచ్చు. అదేవిధంగా అసలు ముచ్చట్లు ఎందుకు పెట్టాలి? అదేదో దానికి స్పెండ్ చేసే టైంని కాస్త బుక్ మీద పెట్టాలి Concentration.
exactly. Yeah
mobiles మీద పెట్టే కాన్సంట్రేషన్ బుక్స్ మీద పెట్టి రెండు పదాలు నేర్చుకుంటే బాగుంటుంది.
yeah excellent.
పేరెంట్స్‌కి అదే టైంలో పక్కన వారికిచ్చి వాల్యూ ఇచ్చి వాళ్ళతో ముచ్చట్లు పెట్టి ఆ వేస్ట్ ఆఫ్ టైమ్ చేసేదానికన్నా ఆ టైంని పేరెంట్స్‌కి కేటాయిస్తే గనక వాళ్ళే మీ లైఫ్‌ని తీర్చిదిద్దుతారు అన్న రీతిలో explain చేయడం జరిగింది.
Yeah తర్వాత సెల్ఫ్ టాక్ అనే పాయింట్ కూడా ఉందమ్మా.
Yeah!
We can talk to ourselves instead of talking to others.
హ్మ్. Yeah! Definitely. Super sir. Super.
Right,
చాలా బాగా చెప్పారు. Thank you so much sir.
thank you అమ్మా.
చాలా బాగా చెప్పారు. Thank you.
Right right, నమస్తే.
ధన్యవాదాలు.